దేవుడు నీ ప్రార్థన ఆలకించాలంటే నిన్ను నీవు తగ్గించుకోవాలి. నువ్వు ఎంతగా తగ్గించుకుంటావో అంతగా దేవుడు నీ సొంతం అవుతాడు. ప్రభు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఆహాబు తన్ను తాను తగ్గించుకుని పశ్చాత్తాప పొందినట్టు, గోని పట్ట కట్టుకున్నట్టు మనం చూస్తున్నాం. దేవుడు అతని ప్రార్థన ఆలకించాడు. మనం చేసే ప్రార్థన ఎలా ఉండాలంటే, మా ప్రాణమును నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్ము అన్న రీతిగా, ప్రభువా నేను చేసే ప్రార్థన నీ దృష్టికి అంగీకారంగా ఉండనిమ్ము, నీకు ఆయాసకరమైనది ఏదైనా నాలో ఉంటే తీసివేసే, నేను చేసే ప్రతి మనవి, నేను చేసే ప్రతి ప్రార్థన నీ దృష్టికి అంగీకారంగా ఉండును గాక అన్నట్టుగా మనం ప్రార్థించాలి. నా ప్రార్థన ధూపంలాగా, ధూపము అనేది అది కంటిన్యూగా వెళ్ళవలసింది. అలాగే మన ప్రార్థన కంటిన్యూగా దేవుని సన్నిధికి చేరేదిగా ఉండాలి. నేను చేతులు ఎత్తుట సాయంకాలపు నైవేద్యం వలన అంటే అర్థం సరెండర్ కావటం, తగ్గించుకోవటం, మనల్ని మనం అప్పగించుకోవటం, మన సమర్పణ, మన త్యాగం, మన అర్పణ, ఇది దేవుని దృష్టిలో ఒక నైవేద్యం లాగా. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం. కాబట్టి మనం దేవుని మాట విని ఆయన చెప్పినట్టు నడుచుకున్నట్లయితే బలుల కంటే ఎక్కువ, అర్పణల కంటే ఎక్కువ, నైవేద్యం కంటే ఎక్కువ, ధూపం కంటే ఎక్కువ ఆయన మాటకు లోబడాలి. ఆయన చెప్పినట్టు మనము చేయాలి. నా పేరు పెట్టబడిన నా జనులు ఎవరో కాదు, బయట వాళ్ళు కాదు, వెలుపటి వాళ్ళు కాదు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని, తగ్గింపు కలిగి ప్రార్థన చేస్తే, తగ్గించుకుని ప్రార్థన చేస్తే ప్రభు మన ప్రార్థన ఆలకిస్తాడు. మరి తగ్గింపు కలిగిన ప్రార్థన ఉంటుందా? మనం పశ్చాత్తాపం పొందుతున్నామా? దావీదును దేవుడు అంగీకరించడానికి కారణం పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థనే. ఆహాబును దేవుడు అంగీకరించడానికి గల కారణం పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థనే. సుంకరి ప్రార్థన దేవుడు అంగీకరించడానికి గల కారణం పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థనే. మనల్ని మనం తగ్గించుకుని పశ్చాత్తాపంతో మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. నీ ప్రార్థన వినసొంపుగా ఉండాలి. అదే దేవునికి ఆయాస్కరంగా, దేవునికి వ్యతిరేకంగా, దేవునికి ఇష్టం లేని జీవితము, దేవునికి వ్యతిరేకమైన జీవితం నువ్వు జీవిస్తే నేను వారి ప్రార్థన వినను, వారి మొర్ర వినను అన్నాడు. ఎందుకంటే పాపములో ఉండి లోబడక తిరుగుబాటు చేస్తూ, అవిధేయత చూపుతూ, అహము, అతిశయం, గర్వం మనలో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వినడు. కనుక ఎంతగా మనం తగ్గించుకుంటామో అట్టి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు.